అరే వద్దురా, నా మాట ఇన్రా జరా, ఇంటికాడ మంచిగా అన్నం చేసిన సర్ది తీసుకోబోదు రాదురా అంటే మా వాడు అస్సలు వినడు కదనుల్లా. ఏమైనా అంటే అమ్మా మా బడిలా మంచిగా అన్నం పెడుతుర్రు, వారానికి 2 గుడ్లు ఇస్తుర్రు, వారంలో చికెను బగారా రైసు ఇట్లా మస్తు పెడుతుర్రు అంటే అబ్బో మా పోరడు మంచిగా బడికి పోయి పగటిలా మంచిగా అన్నం తింటుండని అనుకుంటుండే. కానీ గిట్లా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదుల్లా. ఇక మన తెలంగాణలా కడుపు కొడితే ఎవడు ఊరుకుంటాడు అనేందుకైతే గీ ముచ్చటే ఒక ఉదాహరణుల్లా. మరి గా ముచ్చటేందో ఓ పారి పోయి చూద్దాం పారి.
అచ్చిరా ఇగో గీ వీడియో చూడుర్రి. అగో అగోగో గీ పోరడైంది గిట్లా రోడ్లపైనే అన్నం దల్లాలై పారేస్తుండు. ఏమైనా పీసగిట్ల లేచిందా ఏంది అనుకుంటుర్రులే. గాలకి పీసగిట్ల లేయలేదు కానీ వాళ్ళ కడుపులు మాడి గిట్ల రోడ్లపైకి వచ్చిర్రు. ఇక ముచ్చట్లకు పోతే గా సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జూకల్ శివారులోని ఎస్టీ ఆశ్రమ పాఠశాలలో నాసి రకం భోజనం పెడుతున్నారని ఆరోపిస్తూ రోడ్డుపై విద్యార్థులైతే ధర్నాకు దిగిర్రు. ఇక అన్నం గిన్నెల్లో ఉన్న భోజనాన్ని రోడ్డుపైనే వారేసి గిరిజన ఆశ్రమ పాఠశాల సిబ్బందికి వ్యతిరేకంగా నినాదాలు చేసిండు. ఇక విద్యార్థుల రాకతోని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. మరి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విద్యార్థులతో మాట్లాడి సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చి ధర్నాను విరమించే ప్రయత్నం అయితే చేసిండల్లా గిట్లా.